సార్, నేను ఓటేయడానికి పోయినా, నా ముందర ఇంకొక ముస్లింలు ఉన్నారు, నా వెనక ముస్లింలు ఉన్నారు. వాళ్ళ తర్వాత మా అన్న ఉన్నాడు, హిందూ ఆయన. ఆయనకు చెప్తున్నాడు కాంగ్రెస్ ఓటేయమని చెప్తున్నాడు. నేను అన్నట్లు చెప్పొద్దురా బాబు, ఏదున్నా వాళ్ళ ఇష్టం ఏందో వాళ్ళ ఇష్టంతో వేసుకుంటారని చెప్పినాను. అంతకు మంచికైతే ఏం చెప్పలేదు. వాళ్ళు ఇంకా ఓటేసినాక బయటకు వచ్చినాక ఎంబడి పడి కొట్టిండ్రు నాకు.
దేంతో కొట్టిర్రు?
ఫిర్యాదు చేసిర్రా? కేసు చేసినాం సార్, మేము పోలీసు వాళ్ళ దగ్గర పోయినాము, కేసు చేసినాం.
దేంతో కొట్టిర్రు?
దేంతో కొట్టారు నీకు?
ఒకడు ఇటుక పట్టుకున్నాడు, ఒకడు మామూలుగా చేతితో, ఒకడు గుద్దుతున్నాడు, ఒకడు ఇటుక పట్టుకొని కొడుతున్నాడు. ఆల్రెడీ నడుము అంతే కింద పడిపోయినా, కింద పడిపోయినాక నా వదలలేదు, రక్తం వస్తూనే ఉన్నది. నేను మా పోరగాళ్ళకి ఫోన్ చేసేసరికి వీళ్ళే పరారైనరు. మా హిందువులకు వాళ్ళు పిల్లగాళ్ళకి ఫోన్ చేసిన, రండ్రా, మా దోస్తులకు ఫోన్ చేసేసరికి ఇలా వెళ్ళిపోయింది ఇక.
అంటే ఎవరై ఉండొచ్చు నీ అనుమానంలో? నీకు ఎవరు చేసి ఉండొచ్చు?
నాకు అంటే వాళ్ళు చూస్తాను కానీ ఈడ ఉంటారు కానీ వాళ్ళు పేరు తెలియదు, వాళ్ళ ఇల్లు తెలియదు వాళ్ళు. కాకపోతే ఈ గల్లీలోనే తిరుగుతారు వాళ్ళు.
ఎఫ్ఐఆర్ అయింది, సీసీ కెమెరాలో తీసుకుంటారు. నేను మాట్లాడతాను కమిషనర్కి. తల ఇక్కడ తగిలింది, ఇక్కడ కుట్లు పడ్డాయి, ఇక్కడ కుట్లు పడ్డాయి.
Hospital, government hospital.
మా కార్యకర్త నందిపేట నవీన్ ఓటేయడానికి వెళ్ళినప్పుడు కాంగ్రెస్ వాడు కాంగ్రెస్కి వేయాలి అని ఇద్దరు ముస్లింలు అని వేరే లైన్లో వేరే వాళ్ళకి చెప్తా ఉంటే, ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వేసుకుంటారు, ఎందుకు చెప్తున్నాడు అన్నందుకు దాడి చేసి రాళ్ళ ఇటుకరాయితోటి కొట్టి, నెత్తిబల కొట్టి, తన్ని కొట్టి, ఈ కాంగ్రెస్ వాడు హయాంలో ఇలా నెత్తి మీద ఎక్కించుకుంటారు తుర్కోలని. ये दो सुअर जो है, जो हमारे कार्यकर्ता पे हाथ उठाए आज, ये सुअर को कैसा सबक सिखाना हमारे को पता है। पुलिस केस हुआ है, एफआईआर हुआ है। सुअर के साथ कैसा ट्रीट करना हम ट्रीट करते हैं। भारत माता की जय।